అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 31వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఒక్కసారిగా అను నీ కిందకి లాగేస్తాడు కార్తీక్. అను షాక్ అయి చూసేసరికి మొత్తం వాటర్లో తడిచిపోతుంది. అయ్యో కార్తీక్, నేను ఇంకో డ్రెస్ తెచ్చుకోలేదని అంటున్నాను. అందరూ బట్టలతో పాటు నీవి కూడా పెట్టిందిలే దివ్య అంటాడు కార్తీక్. ఓ అవునా అని అంటుంది అను. అటు ఇటుగా అను ఆల్మోస్ట్ తడిచిపోతుంది. పైగా శారీ అవడంతో చాలా కష్టంగా ఉంది. కార్తీక్ అను చెయ్యి పట్టుకొని వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటే మధ్యలో కింద ఏదో తగిలి స్లిప్ అయిపోయి అను కిందకి పడిపోతుంది. అప్పటికే అను చెయ్యి పట్టుకున్న ఉన్న కార్తీక్ ఒక్కసారిగా పైకి లాగుతాడు. కింద మునిగిన అను ఆ ఫోర్స్కి ఒక్కసారిగా పైకి లేచి కార్తీక్ మీద పడుతుంది. భయంతో కార్తీక్ ని గట్టిగా పట్టుకుంటుంది అను. ఇద్దరు పూర్తిగా తడిచిపోయి ఉంటారు. ఇద్దరు ఒంటి మీద ఉన్న బట్టలు తడిచిన కారణంగా వాళ్ళ శరీరానికి అతుక్కుని పోయి ఉంటాయి. కార్తీక్ అనుని చాలా భద్రంగా పట్టుకుంటాడు. ఎక్కడ మళ్ళీ జారిపోతుందో అనే భయంతో. అను కూడా అంతే. ఇంతకు ముందు ఆమెకి కార్తీక్ జస్ట్ తాళి కట్టిన భర్త మాత్రమే. కానీ ఇప్పుడు కార్తీకే తన ప్రపంచం. అందులోనే తనని ఇప్పుడు ప్రాణంగా ప్రేమిస్తోంది అను. ఎదురుగా నిలబడిన తన కార్తీక్ మీద ఉన్న ప్రేమతో తనని తను పూర్తిగా మర్చిపోయి కార్తీక్నే చూస్తూ ఉంటుంది. అను ఈ లోకంలోనే ఉండదు. తన ఎదురుగా ఉన్న తన ప్రియమైన భర్తను చూస్తూ ఆ జ్ఞాపకాలను తన గుండె వాకిట్లో నింపేసుకుంటుంది. మళ్ళీ కార్తీక్కి అంత దగ్గరగా ఉండే అవకాశం వస్తుందో లేదో అసలు కదలకుండా అలాగే ఉండిపోతుంది. అతని వెచ్చని ఊపిరి అనుకి తగులుతూ ఉంటే తనకు ఊపిరి తీసుకోవడం భారం అవుతుంది. తనకు అసలు ఇష్టం లేకపోయినా కార్తీక్ని దూరం జరుపుతుంది. కార్తీక్ అనుని వదిలి, నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతాడు. బానే ఉన్నాను కార్తీక్, కాస్త స్లిప్ అయింది, కింద ఏదో జారుతుంది అని అంటుంది అను. ఆ కింద వాటర్ కదా, పాకుడు ఉంటుంది, జాగ్రత్తగా నడు అని అను చేతిని పట్టుకొని వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. పెళ్లిలో 7 అడుగులు వెయ్యలేదు కానీ కార్తీక్ వెనక నడుస్తూ ఉంటే ఇప్పుడు 7 అడుగులు జలపాతంలో వేస్తున్నట్టుగా ఉంది అని అనుకి అనిపిస్తుంది. ఎందుకు కార్తీక్ నువ్వంటే నాకు ఇంత ఇష్టం, నీ చుట్టూ నా మనసు ఎంత పిచ్చిగా తిరుగుతుందో, అసలు నీ ప్రపంచంలోనే నా బ్రతుకు ఉంది అని అనిపిస్తోంది అని అనుకుంటుంది అను తన మనసులో. అక్కడికి వెళ్ళాక ఇంకా అందరూ కూడా ఆడుకుంటూ ఉంటారు వాటర్లో. అను కూడా వాళ్ళతో ఆడుతూ ఉంటుంది. కానీ శారీ కదా, అష్ట కష్టాలు పడుతుంది. వాటర్లో తడిచి ఎక్కడ తను ఒళ్ళు బయటికి కనిపిస్తుందో అని ప్రతిసారి దాన్ని సర్దుకోవడం సరిపోతుంది. ఇంతలో ఆడుతూ పాడుతూ అను కార్తీక్ ఒక పక్కకి వచ్చేస్తారు. అక్కడ కార్తీక్ వెనక ఉన్న ఇద్దరు అబ్బాయిలలో ఒకడు అనుని చూసి ఆ అమ్మాయి ఎంత బాగుందో కదరా అని అనుకుంటాడు. వాడి పక్కనే ఉన్న ఇంకొకడు అవునరా సూపర్ ఉంది, కాదు కాదు సెక్సీగా ఉంది అని అంటాడు. అరే పెళ్లి కూడా అయిపోయిందిరా అని అంటాడు ఫస్ట్ వాడు అనునే చూస్తూ. అవునరా చేసుకున్నవాడు ఎవడో కానీ మస్తు లక్కీ అని అంటాడు రెండో వాడు. వెనుక నుంచి వస్తున్న ఆ మాటలన్నీ విన్న కార్తీక్ ఒక్కసారిగా మురిసిపోతాడు. తనని ఎవరో చాలా గట్టిగా పొగుడుతున్నట్లుగా అనిపిస్తుంటుంది. అలాగే అను సెక్సీగా ఉంది అని అన్న మాట విన్నప్పుడు కాస్త కోపం వస్తుంది. కాను వాళ్ళు ఏమీ అనుని ఏమీ ఇబ్బంది పెట్టకపోవడంతో సైలెంట్గా ఉంటాడు. ఒక్కసారి అనుని చూసి నిజంగానే వాళ్ళు అన్నవి నిజాలని ఒప్పుకోవాలని అనుకుంటాడు కార్తీక్. పక్కనే ఉండి దివ్యతో కలిసి ఆడుతూ ఉన్న అనునే చూస్తాడు. చాలా బాగుంటుంది. అక్కడ ఉన్న వాటర్ మొత్తం అను శరీరాన్ని తాకుతూ వెళ్తూ ఉంటాయి. అబ్బా, నేను వాటర్నైనా కాకపోయాని అని అనుకుంటాడు కార్తీక్. ప్రతిసారి తన చెదిరిపోయిన శారీ సరిచేసుకుంటున్న అనునే చూసి నవ్వుకుంటాడు. అక్కడే ఉండి అలాగే చూస్తే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయని దివ్య ఇక్కడే ఉండండి అని చెప్పు. అక్కడి నుంచి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తాడు కార్తీక్. డాడ్, మీరు వస్తారా అని అడుగుతాడు హరిగారిని. లేదు కార్తీక్, మీరు ఆడుకోండి అని అంటారాయన. సరే అని అక్కడ కాసేపు ఆయనతో మాట్లాడి మళ్ళీ అను వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్తాడు కార్తీక్. వెళ్ళేసరికి రేవతి, దివ్య, అర్జున్, సుమిత్ర గారు అందరూ కలిసి అనుని వెతుకుతూ ఉంటారు. ఏమైంది అని అడుగుతాడు కార్తీక్ కంగారుగా. అది బావా, అక్క కనిపించట్లేదు, ఇప్పటిదాకా ఇక్కడే ఉంది అని అంటుంది దివ్య. అవునా, ఎక్కడికి వెళ్ళింది అని ఆ చుట్టుపక్కలంతా కూడా వెతుకుతూ ఉంటారు అందరూ కంగారుగా. తన వెనుక ఉండి ఇందాక అను గురించి మాట్లాడిన ఆ ఇద్దరు అబ్బాయిలు కూడా అక్కడ కనిపించరు కార్తీక్కి. దివ్య వచ్చి బావా చాలా భయమేస్తోంది, అక్కకి ఈత కూడా రాదు అని అంటుంది. ఏమీ కాదు, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, నేను చూస్తాను కదా అని అంటాడు కార్తీక్. కార్తీక్ ఇంకా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. చాలా కంగారుగా ఆ చుట్టుపక్కల వాటర్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఆ అబ్బాయిలు ఏమైనా తీసుకుని వెళ్ళారా అనే ఊహే భరించలేకపోతాడు కార్తీక్. ఇందాకట్లాగా జారి లోపలికి పడిపోయిందేమో అని చెప్పి ఆల్మోస్ట్ వాటర్ డెప్త్ ఉంటాయి కదా అన్న వైపు కూడా వెళ్ళి అంతా వెతుకుతాడు. చివరికి అవడంతో అది కాస్త లోతుగా ఉంటుంది. ఆ లోతుని అంచనా వేస్తూ అను అయితే ఇక్కడ పడిపోతుందని కిందకి వంగి నీళ్ళలో అనుని వెతుకుతూ ఉంటాడు. అక్కడి దాకా ఎవరిని వెళ్ళనివ్వరు, మునిగిపోతారని. అందుకే అక్కడ జనం కూడా ఎవరూ ఉండరు. అప్పుడు నీళ్ళల్లో అక్కడే ఊపిరందక ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్న అను కనిపిస్తుంది అతనికి. అనుని చూశాక కార్తీక్ వెంటనే అక్కడికి వెళ్ళి అనుని పైకి తీసుకుని వచ్చి అక్కడ పక్కనే ఉన్న ఒక గట్టు మీద అనుని పడుకోబెట్టి ఎవరినైనా పిలుద్దామంటే అక్కడ ఎవరూ కనిపించరు. అను అను అని అను బుగ్గ మీద కొడుతూ అనుని లేపటానికి ప్రయత్నిస్తాడు. ఎంత లేపినా కూడా అను లెగవకుండా ఊపిరందక గట్టిగా తలూపుతూ గుండె భారంగా కదులుతూ ఉంటుంది. అను పొట్ట మీద చెయ్యి వేసి నొక్కుతాడు. కొంచెం నోట్లో నుంచి వాటర్ బయటికి వస్తుంది కానీ ఊపిరి ఆడట్లేదని చేత్తో సైగ చేస్తుంది కార్తీక్కి. చాలా గట్టిగా శ్వాస తీసుకుంటూ ఉంటుంది. తను పైకి కిందకి లేస్తూ మరి శ్వాస తీసుకుంటుంది. ఊపిరి ఆడక అను పడుతున్న ఇబ్బందిని చూసి ఇంకా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కార్తీక్ తన ఊపిరిని అనుకు అందిస్తూ ఉంటాడు. గట్టిగా అను నోట్లో గాలి ఊదుతూ ఉంటాడు. అలా ఒక 5-6 సార్లు చేసిన తర్వాత ఒకసారి అనుకి ఊపిరి అందుతుంది. ఒక్కసారిగా దీర్ఘంగా శ్వాస తీసుకుంటుంది. పడుకున్న అను ఒక్కసారిగా పైకి లేచి మళ్ళీ కింద పడుతుంది. అప్పుడు స్పృహలోకి వస్తుంది అను. కానీ కార్తీక్ మాత్రం అలాగే అనుకి ముద్దు పెట్టేస్తాడు. అను ఇంకా ఇబ్బందిగానే ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. కార్తీక్ అను పెదవుల్ని వదలకుండా ముద్దు పెడుతూ ఊపిరి అందిస్తూ ఉంటాడు. కాసేపటి కార్తీక్ అనుని వదులుతాడు. అను నెమ్మదిగా పైకి లేస్తుంది. ఏమైంది, పిచ్చా నీకు? అసలు అంత లోపలికి నిన్నెవరు వెళ్ళమన్నారు అని కార్తీక్ అనుని తిడతాడు. అది కాదు కార్తీక్, అందరితో ఆడుతూ ఉన్నాను. ఒక్కసారిగా జనాలు వచ్చేయడంతో పక్కకి జరుగుతూ ఉన్నాను. మన వాళ్ళని వెతుకుతూ ఈలోపు కింద కాలికేదో తగిలి జారి పడిపోయాను. అక్కడి నుంచి నాకేం గుర్తులేదు అని అంటుంది చాలా భయంగా. నేను ఇంకా చచ్చిపోతానని అనుకున్నాను కార్తీక్, నువ్వు రాకపోతే అదే అయ్యేది. అయ్యో, అప్పుడు దివ్య పెళ్లి కూడా నేను లేకుండానే జరిగేది అని అంటుంది అను. ఏ ఏంటా పిచ్చి మాటలు, అలా ఏమీ కాదు వదిలే అని అంటాడు కార్తీక్. అను తనని తాను చూసుకుంటుంది. మొత్తం కూడా తడిచిపోతుంది. శారీ అంతా ఎటు పడితే అటు వచ్చేస్తుంది. ఒక్కసారిగా అంతా సరిచేసుకుంటుంది. తర్వాత కార్తీక్ వైపు చూసి అక్కడి నుంచి వెళ్దామని అంటుంది. అప్పుడే దివ్య, రేవతి కూడా అక్కడికి వస్తారు. అక్క ఎలా ఉంది, ఏమైందని జరిగిందంతా కార్తీక్ చెప్తాడు. ఈలోపు దివ్య వెళ్ళి డ్రెస్ తెస్తుంది. నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ పద అని కార్తీక్ అంటే అను అందరి ముందు ఆ తడి బట్టలతో వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంటే అది గమనించిన కార్తీక్ మీరు పదండి నేను తీసుకెళ్తానని అంటాడు. అను లేచి నుంచొని అక్కడ వేరే వాళ్ళు ఎదురుగా వస్తుంటే ఇబ్బందిగా శారీని సర్దుకొని కార్తీక్ వెనక్కి వెళ్తుంది. అది చూసిన కార్తీక్ అనుని తన రెండు చేతులతో ఎత్తుకొని వాష్రూమ్స్ ఉన్న వైపుకి తీసుకొని వెళ్తాడు. కార్తీక్ దించు ప్లీజ్, అందరూ చూస్తున్నారు అని అంటుంది. చూడని ఏమైందని అంటాడు కార్తీక్. అయ్యో వదులు ప్లీజ్ అని అంటుంది. ఇంతలో వాష్రూమ్ వస్తే దించి ఇదిగో బట్టలు అని అవి ఇచ్చి బయటే ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అనుకి ఆ రోజంతా వింతగా ఉంటుంది. ఏంటిది కార్తీక్ నాతో ఇలా ఉన్నాడు, దివ్య ముందంటే యాక్టింగ్ కానీ ఇప్పుడు దివ్య లేదు కదా. ఈరోజు నువ్వు నన్ను ఎత్తుకున్నావు, ముట్టుకున్నావు, ముద్దు అని తన పెదవులు తాకుతుంది. ఫస్ట్ కిస్ కార్తీక్ నాకు ఇది. ఇదంతా నచ్చి చేస్తున్నావా, అనుకోకుండా చేస్తున్నావా, లేదా నటిస్తున్నావా, ఏమీ అర్థం కావడం లేదు. ఎలా అనుకోవాలి నన్ను? నువ్వు దూరం అవుతావని ఊహే నన్ను చంపేస్తోంది కార్తీక్. అసలు నువ్వెవరిని లవ్ చేశావు? తను ఏం చేసింది? ఎవరు? ఏమీ తెలుసుకోలేదు నేను ఇప్పటిదాకా. ముందర తెలుసుకోవాలి అనుకుంటుంది అను. ఇదివరకు వేరు, ఇప్పుడు ఆమె ఎవరో తెలుసుకున్నాక నిన్ను ఆమెకి ఇచ్చేసి నేను వెళ్ళిపోవాలా? ఆ మాట అనుకుంటుంటేనే కలలో నీళ్లు తన్నుకొచ్చేస్తాయి. వెంటనే డ్రెస్ మార్చుకుని బయటికి వెళ్తుంది. అక్కడ ఉన్న కార్తీక్ అనుని చూసి అయిపోయిందా అని అంటాడు. ఆ నేను వెళ్ళి నీ డ్రెస్ తెస్తానంటుంది అను. అను వెళ్ళి కార్తీక్ బట్టలు తెస్తుంది. ఈలోపు అక్కడికి రేవతి, దివ్య, అర్జున్ వస్తారు. అను కార్తీక్ బట్టలు తీసుకుని వస్తుంది. దివ్య చేంజ్ చేసుకోవడానికి లోపలికి వెళ్ళిపోతుంది.
అను వచ్చేసరికి కార్తీక్ అక్కడ షర్ట్ విప్పి ఉంటాడు. అది చూసి అను అలాగే చూస్తూ ఉంటుంది. అసలు జిమ్ చేయకపోయినా కండలు తిరిగిన వాడి బలమైన ఛాతీ అతని బాహువుల్లో అప్పుడే బందీ అయిపోవాలని అనుకి అలాగే అనిపిస్తుంది. చూస్తూ ఉంటుంది. ఏంటిది నేను ఇలా అనుకుంటున్నాను, నో అను అని తనకి తాను చెప్పుకుంటుంది. ఎవరో అమ్మాయి అటుగా వెళ్తూ కార్తీక్ని చూస్తూ ఉంటే అది చూసిన అనుకి ఒక్కసారిగా కార్తీక్ బాడీకి టవల్ అడ్డు పెడుతుంది. తను ఏం చేసిందో చూసుకొని ఆ టవల్ కార్తీక్ ఇచ్చి, అయ్యో టవల్ నా దగ్గరే ఉంది, రేవతి తీసుకెళ్లేదు ఇద్దామని అక్కడ ఓపెన్ చేసి ఉన్న డోర్ పక్కకి అంటుంది. అక్కడ అర్జున్ రేవతిని కిస్ చేస్తూ ఉంటాడు. అది చూసిన అను నోటు మీద చేయి వేసుకుని షాకింగ్ గా చూస్తుంది. పక్కనే ఉన్న కార్తీక్ కూడా చూస్తాడు. కానీ కార్తీక్ వాళ్ళని ఒకసారి చూసి ఇంకా అనుని చూస్తాడు. తన ఎక్స్ప్రెషన్, తను షాక్ అయ్యే విధానం అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అను పక్కకి తిరిగేసరికి కార్తీక్ కూడా చూస్తుంటే అక్కడ ఉండకుండా పరిగెడుతుంది. మరీ ఇంత లోకజ్ఞానం లేని దానివేంటే అను, దివ్య చెప్పింది నిజమే అనుకుని కార్తీక్ లోపలికి వెళ్ళి డ్రెస్ వేసుకుని మార్చుకుంటాడు. ఇంకా అందరూ కూడా ఫ్రెష్ అయ్యి రావడంతో ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి వెళ్ళాక అందరూ మళ్ళీ ఒకసారి స్నానాలు చేసి కూర్చుంటారు. ఈ లోపు మన అను గారు గబగబా వంట చేసేద్దామని కిచెన్లోకి వెళ్తారు. అక్కడే ఉన్న సుమిత్ర గారు, అను ఇప్పుడు ఏం చేయొద్దు, కార్తీక్ ఆర్డర్ పెట్టేశాడని చెప్తారు. అలాగే అత్తయ్య అని చెప్పి కాస్త ఫుడ్ ఉంటే అది స్నూపీకి పెట్టేసి వెళ్ళి అందరి దగ్గర హాల్లో కూర్చుంటుంది. అనుకి కాల్ వస్తే బయటకు వెళ్ళి మాట్లాడుతుంది. మధు కాల్ చేయడంతో బయటకు వెళ్ళి, హాయ్ మధు, ఏం చేస్తున్నారు, రిషి ఏం చేస్తున్నాడని అడుగుతుంది. నీకు ముందు పరిచయమైంది నేనా రిషియా? ముందు ఫోన్ చేయగానే రిషి ఏం చేస్తున్నాడని అంటావు అని మధు ఫైర్ అవుతుంది. అది కాదు మధు, కాల్ చేయగానే గుర్తొచ్చింది అందుకని అడిగాను, ఫస్ట్ నువ్వే కదా నాకు అని అంటుంది. సరే ఎంజాయ్ చేశారా బాగా అని అంటుంది మధు. ఆ చాలా, అక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో తెలుసా, వాటర్ ఫాల్స్, షాపింగ్ ఫుల్గా తిరిగేశాం అని అక్కడ జరిగినవన్నీ చెప్తూ ఉంటుంది. అన్నీ చెప్పావు, మరి నీకు కార్తీక్ మధ్య జరిగింది చెప్పలేదేంటి అని అంటుంది మధు. ఏం జరిగింది, అయినా నీకెవరు చెప్పారని కంగారుగా అడుగుతుంది అను. నాకెవరు చెప్పారు అంటున్నావు అంటే ఏదో జరిగింది, ఏంటో చెప్పు అని అంటుంది మధు. ఏమీ లేదు, నువ్వు అలా అనేసరికి నీకెవరు చెప్పారు అని అంటున్నాను. ఏమీ కాలేదని అంటుంది అనుని. సరే నీ ఇష్టం, నాకు చెప్పాలని లేకపోతే చెప్పబాక అంటుంది మధు. అలా ఏం కాదులేవే, దివ్య చెప్పింది కదా నీకు అంటుంది అను. ఆ ఫొటోస్ వచ్చాయిలే, ఒక రొమాంటిక్ కపుల్ జెయింట్ వీల్ అలాగే వాటర్ ఫాల్ దగ్గర ఎంత బాగున్నారో తెలుసా వాళ్ళు. కానీ అందులో నా ఫ్రెండ్ ఉంది ద్రోహి, నాతో ఇంతవరకు షేర్ చేసుకోలేదు తన ఫీలింగ్స్ ఏంటనేది అని తిడుతుంది మధు. నిజం చెప్పు, దివ్యనే పెట్టింది కదా సీరియస్గా అడుగుతుంది అను. ఇప్పటికి కూడా ఏం జరిగిందో చెప్పకుండా ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అని ఇంత కోపంగా ఉన్నావు చూడు, నాకు నిజంగా నీ మీద కోపం వస్తోందను, నీతో మాట్లాడను బాయ్ అని కాల్ కట్ చేస్తుంది మధు. అబ్బా దీన్ని తిట్టేశానా అని మళ్ళీ.
కాల్ చేస్తే కట్ చేస్తుంది. ఇప్పుడు బతిమలాడుకోవాలి. అసలు ముందు దివ్యని అనాలి అని లోపలికి వెళ్తుంది. మధునే కాల్ చేసింది. అను మాట్లాడుతుంది అని అంతా తెలిసిన దివ్య ఎప్పుడెప్పుడు అను వస్తుందో అని భయంగా చూస్తూ ఉంటుంది. అను లోపలికి రావడం అక్కడ ఏమున్నాయో చూసి సోఫాలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకొని నిన్ను అని దివ్య వైపు వస్తుంది. అక్క అక్క సారీ అక్క, అది నేను కావాలని చేయలేదని నవ్వుతూ అంటుంది దివ్య. నువ్వు ముందు ఆ నవ్వు ఆపంటుందను, ఒక్కసారి నాకు దొరుకు అయిపోతావు నా చేతిలో అని అను కోపంగా దివ్య వెంటే పరిగెడుతుంది. దివ్య ఏమో అనుకి అందకుండా పారిపోతూ ఉంటుంది. దివ్య ఆగు అని అను దివ్య ఇద్దరు ఇల్లు మొత్తం తిరుగుతారు. హరి, సుమిత్ర, కార్తిక్కి పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. వాళ్ళ ఇల్లంతా ఇదివరకు ఇలాగే ఉండేది. అంతలో అను హ్యాండ్ బ్యాగ్ కింద పడేసి ఒక్కసారిగా కాలికి దెబ్బ తగిలినట్లుగా యాక్ట్ చేస్తుంది. హలో అక్కగారు, మీ యాక్టింగ్ నా దగ్గర కాదు, నేను రానుగా అంటుంది దివ్య. కానీ ఈలోపు అందరూ ఒక అడుగు అను దగ్గరికి వెళ్ళటానికి కదులుతారు. దివ్య అన్న మాట ఆగిపోతారు విని. ఇంత దివ్య అను ఇద్దరూ మళ్ళీ స్టార్ట్ చేస్తారు. దివ్య అను కందకుండా పరిగెత్తడం, అను ఎలాగైనా దివ్యని పట్టుకోవడానికి చూడటం, ఇంకా చివరికి దివ్య వెళ్ళి కార్తీక్ వెనకాల ఎప్పుడు పట్టుకో అక్క అని అంటుంది. ఇంకా అను కార్తీక్ వైపు ఒకసారి చూసి నాకు దొరుకు దివ్య, అప్పుడు చెప్తా నేను నీ పని అని దివ్య కార్తీక్ అటు ఇటు తిప్పుతుంటే అను కూడా కార్తీక్ దగ్గరకు వెళ్ళి వెనుక ఉన్న దివ్యని పట్టుకోవడానికి చెయ్యి ఊపుతూ అందుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. దివ్య అని పిలుస్తూ అను ఇంకా ట్రై చేస్తూనే ఉంటుంది. అది చూసిన కార్తీక్ ఒక్కసారిగా అడ్డు తప్పుకొని దివ్య దొరికేలా చేస్తాడు. అను దివ్య చెవి పట్టుకుని దొరికావే, ఇప్పుడు చెప్తా నీ పని అని. ఎందుకు చెప్పావు మధు కదంతా, హా మరి ఆటలు ఎక్కువైపోయాయి నీకు అని అంటుంది అను. అక్క ప్లీజ్ నొప్పిగా ఉంది వదులు అని అంటుంది దివ్య. అయ్యో పాపం నొప్పిగా ఉందేమో వదిలే వదినా అని అంటుంది రేవతి. అసలు తను ఏం చేసిందో తెలుసా రేవతి, అది అది అని అంటుంది అను. నేను చెప్పనా అక్క అంటుంది దివ్య. అను సీరియస్గా దివ్యని చూస్తుంది. ఏం చేసింది వదిన, ఎందుకు పట్టుకున్నావు దాన్ని చెయ్యి అని రేవతి నవ్వుతూ అంటుంది. ఓహో ఇద్దరూ కలిసే చేశారన్నమాట అని అంటుంది దివ్య చెవిని వదిలేసి. అను వెళ్ళి హరిగారి పక్కనే కూర్చుంటుంది. ఏంటి రేవతి అని అడుగుతాడు. తర్వాత చెప్తానని సైగ చేస్తుంది రేవతి. అందరికీ కాస్త విషయం అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉంటే ఎవరూ అడగాలని ప్రయత్నించరు. ఇంతలో ఫుడ్ రావడంతో కార్తీక్ వెళ్ళి అది తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడతాడు. అది చూసిన అను వెళ్ళి ఫుడ్ అంతా సర్వ్ చేసి అందరినీ పిలుస్తుంది. అందరూ వెళ్ళి భోజనం చేస్తారు. నువ్వు తిను అని చెప్పి సుమిత్ర గారు అనుని కూర్చోమంటే అను కూడా కూర్చొని తింటుంది. అందరూ భోజనాలు చేసేశాక అవన్నీ సర్ది సుమిత్ర గారు హరిగారు వెళ్ళి పడుకుంటే వాళ్ళ బెడ్రూమ్లో ఒక వాటర్ బాటిల్ పెట్టి అను బయటకు వస్తుంది. రేవతి అర్జున్ని బెడ్రూమ్లో పడుకోమని చెప్తున్నాను. ఇది మరీ టూ మచ్ వదిన, మరీ ఇంత ఎక్కువ చేయకు, మన ముగ్గురం బెడ్రూమ్లో పడుకుందాం, వాళ్ళు హాల్లో పడుకుంటారులే, ఏమీ కాదని అంటుంది రేవతి. కార్తీక్ కూడా మీరు వెళ్ళి బెడ్రూమ్లో పడుకోండి, నేను అర్జున్ ఇక్కడ బెడ్ రెడీ చేసుకుంటామని అంటాడు. ఇంకా అను కూడా వాళ్ళతో పాటు వెళ్ళి ముగ్గురు బెడ్రూమ్లో బెడ్ మీద పడుకుంటారు. ఇక్కడ కార్తీక్ అర్జున్కి ఒక బెడ్ రెడీ చేసి అక్కడ పడుకోమంటాడు. అను మధ్యలో చేరి అటు ఇటు దివ్య రేవతి పడుకుంటారు. ఇద్దరు అను మీద చేతులు వేసి భలే ఉన్నారు తెలుసా, మీ ఇద్దరు అని అంటారు. అను నెమ్మదిగా ఇద్దరి చేతులు తీస్తుంది. మళ్ళీ ఇద్దరు వేస్తారు. హేయ్ ప్లీజ్ తీయండి, నాకు చక్కిలిగిలి పుడుతుంది అంటుంది అను. ఈసారి ఇద్దరు ఇంకా గట్టిగా నడుము దాకా పట్టుకుంటారు. అను అయితే సైలెంట్ అయ్యి ప్లీజ్ అని అంటుంది వణుకే గొంతుతో. దివ్య చేయి తీసేస్తుంది. రేవతి తీయదు. వదిన ఏంటి మరి నువ్వు చెయ్యి వేస్తేనే ఇలా అయిపోతున్నావు అని అంటుంది. అక్క ఇంతే వదిన, తనెవరిని ముట్టుకోనివ్వదు, మరి మా అన్నయ్య పట్టుకొనిచ్చిందే పొద్దున అంటుంది రేవతి. రేవతి అంటుంది అను చిన్నగా, వదులు ప్లీజ్. రేవతి అనును వదిలేసి కార్తీక్తో ఉన్న పిక్ తీసి ఇదిగో మా అన్నయ్యని ఏం అనలేదు కదా మరి అని అంటుంది. ఒక్కసారి ఆ పిక్ వైపు చూసి అను ఫోన్ తీసుకోబోతుంటే అబ్బా నేను ఇవ్వనుగా, చూడు దివ్య ఎంత బాగుందో మా వదిన సిగ్గుపడుతూ అని దివ్యకి చూపిస్తుంది ఆ ఫోటోని. దివ్య మధ్యలో పెట్టుకొని ఆ ఫోన్ తిప్పుతూ వీళ్ళిద్దరూ ఆ ఫోటో గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ ఫోన్ తనకివ్వరు అని అర్థమైపోయి వాళ్ళు మధ్య నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. కానీ తనకి ఆ పిక్ చూడాలని చాలా చాలా అనిపిస్తుంది. వదినా వదినా అని పిలుస్తుంది. అయినా వినిపించుకోకుండా అను వెళ్ళిపోయేసరికి ఏంటి దివ్య మరీ వదిన ఇలాగా ఎందుకు అన్నింటికీ ఇలా సర్దుకుపోతుంది? మాకు చిన్నప్పటి నుంచి అలవాటే వదిన, ఏదైనా సర్దుకుపోవడం అన్నీ అక్కే నాకు నేర్పింది. తను అంతే, నాకు నమ్మకముంది బావ అక్కని పూర్తిగా మార్చేస్తాడని అంటుంది దివ్య. ముందు మా అన్నయ్య మారాలి కదా అనుకుంటుంది రేవతి మనసులో. అవును వీళ్ళిద్దరూ బాగుంటే చూడాలని ఉంది నాకు కూడా అని అంటుంది రేవతి. అంతా బాగుంటుంది, బావ మీద నాకు నమ్మకం ఉంది అని అంటుంది దివ్య. ఇంకా ఇద్దరూ పడుకుంటారు. అను బాల్కనీలోకి వెళ్ళి చల్లటి గాలి తనని తాకుతూ ఆ రోజు జరిగిన ప్రతి ఒక్క సంఘటన తన కళ్ళ ముందు కనిపించేలా చేస్తుంది. తను భయపడటం, కార్తీక్ తనని దగ్గరకు తీసుకోవడం, అలాగే తను కార్తీక్తో బందీ అయిపోయి కూర్చోవడం, అసలు కార్తీకే అంత దగ్గరగా కూర్చొని స్పృహ లేకుండా ఉండడం ఏంటి? ఇప్పటి వరకు ఎవరిని ముట్టుకొనివ్వని నేను కార్తీక్ దగ్గరికి వస్తుంటే ఎందుకు దూరం జరపట్లేదు? అంతలా ఎక్కేసావా నువ్వు నా మనసులోకి? ఈ రోజు నువ్వు నాకు ఊపిరి అందించకపోతే అదే నా ఆఖరి శ్వాస అయ్యేదేమో అనుకుని ఆ తర్వాత కార్తీక్ పెట్టిన ముద్దు గురించి ఆలోచిస్తుంది. ముద్దు అనుకోగానే పెదవుల దగ్గరికి వెళ్ళిపోతుంది అను చేయి. ఒళ్ళంతా వణుకొస్తుంది. అమ్మో ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను? నాలో ఈ ఫీలింగ్స్ ఏంటి? నో అను, అస్సలు నువ్వు ఇలా ఉండకూడదు, వీక్ అయిపోతావు, వద్దు అని లోపలికి వెళ్ళి తన ఫోన్ తెచ్చుకొని తన మనసులో ఉన్నదంతా అందులో ఆడియో రికార్డ్ చేసుకుంటుంది. తనకి సంతోషం, బాధ ఏమొచ్చినా ఎవరికి చెప్పాలో తెలియక ఏదైనా ఫోన్లో రికార్డ్ చేసి దాచుకుంటుంది. ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ తన మనసు పలికే ప్రతి భావాన్ని తన ఫోన్లో బంధిస్తుంది. ఇంకా బాగా చలి ఎక్కువయ్యేసరికి లోపలికి వెళ్తుంది. ఇద్దరూ చాలా ఫ్రీగా బెడ్ మొత్తం ఆక్యుపై చేసి పడుకుంటారు. అల్లరి పిల్లలు. నిజంగా మీలాగా రోజు మొత్తం అల్లరి చేసే చిందులు వేయాలని నాకు ఉంటుంది. కానీ నా అల్లరి చూసేవాళ్ళు ఎవరున్నారు? అప్పుడు ఇంట్లో నాన్న ఊరుకోలేదు. ఇప్పుడు పెళ్ళయ్యాక అల్లరి చేయకూడదు. ఇంకా వాళ్ళిద్దరిని నిద్రలో ఇప్పుడు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఒక పిల్లో కింద వేసుకొని కింద పడుకుంటుంది. ఇంకా కంట్రోల్ చేసుకున్న కంట్రోల్ అవ్వలేక దివ్య ఫోన్ తీసుకుని పాస్వర్డ్ తెలియడంతో ఇందాక వాళ్ళు చూసిన ఫోటోని తనకి సెండ్ చేసుకొని దివ్య దానిలో తనకి పంపినట్టుగా లేకుండా డిలీట్ చేస్తుంది. ఆ పిక్ని చూస్తూ తన చేతి తడుముతుంది. నీతో జరిగే ప్రతి క్షణం ఫోన్ కన్నా ఎక్కువ నా హృదయంలో ముద్ర వేసుకొని ఉంటాయి కార్తీక్. ఏది మర్చిపోకు. నా ఊపిరి ఆగిపోయేంత వరకు. అలసిపోవడంతో ఆ పిక్ చూస్తూ అలాగే నిద్రపోతుంది. ఇక్కడ కార్తీక్ ఆ రోజు వరుసగా జరిగిన సంఘటనలన్నీ గుర్తొస్తుంటే తనకి ప్రతి క్షణం కనిపిస్తూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.